హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే లెవెన్ డేస్ జాతర జరుగుతుంది అని చెప్పాను కదండి. ఈరోజు లాస్ట్ డే అనమాట, లెవెన్త్ డే అండి. ఈరోజు మేము pala pongulu అని పిలుస్తామండి. ఈరోజు ఏం జరుగుతుంది అంటే పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఆల్రెడీ అమ్మవారు దొరికారు అని చెప్పి ఒక పుట్టను చూపించాను కదండి. ఆ పుట్ట దగ్గర పడుకుంటారనమాట అండి. ఉపవాసం ఉంటారు. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉండి అక్కడ పడుకుంటారనమాట. అక్కడ కథ అది చెప్తారు. అదంతా ఒక వీడియో కింద తీశాను, అదంతా మీకు ప్రాసెస్ అనేది చూపిస్తాను. అలా పడుకుంటే పిల్లలు కలుగుతారు అని చెప్పి నమ్మకం అండి. అలా పిల్లల కోసమే కాకుండా కొంతమంది మొక్కుకుంటారు కదండి. అలా మొక్కుకున్న వాళ్ళు, కడుపు చల్లగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా పడుకుంటారండి. ఈ రోజంతా ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియో తీశానండి. అది టూ పార్ట్స్ కింద పెడతాను. ఆఫ్టర్నూన్ వరకు ఒక పార్ట్ కింద పెడతాను. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ ఈరోజు అఖండ అన్న సమారాధన కూడా ఉందండి, అది కూడా ఒక పార్ట్ కింద పెడతాను, చూసేయండి. ఇప్పుడు మార్నింగ్ అయితే ఎవరైతే అలా పుట్ట దగ్గర పడుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ సెవెన్ కల్లా గుడి దగ్గరికి వచ్చేస్తారండి. హెడ్ బాత్ చేసేసి మనకి ఉపవాసం ఉంటారండి. ఏమీ తాకూడదు అనమాట, తినకూడదు. ఉపవాసంతో మనకి బింది తీసుకుంటామండి, ఎందుకంటే ఆ బింది నీళ్ళు కోసం అనమాట. ఆ బింది తీసుకుని అందరూ ఫస్ట్ గుడికి వచ్చేస్తారండి. గుడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మవారిని దర్శించుకుంటారు. దర్శించుకున్న తర్వాత అందరూ వెయిట్ చేస్తారనమాట. తర్వాత అమ్మవారికి పొగేసి అమ్మవారిని లెగదీస్తారండి. అమ్మవారిని లెగదీసిన తర్వాత ఇలా మనకి సలుమారు పోసుకున్నప్పుడు మనం ఇలా దుప్పటి అవి పెడతాం కదా, ఇలా పెట్టి దీని వెనకాల అమ్మవారిని తీసుకెళ్తారనమాట అండి. అమ్మవారు ఎదరు తీసుకెళ్తూ ఉంటారు, వెనకాల లేడీస్ అందరూ వెళ్తారనమాట. మన ఒక వే ఉంటుందండి. అలా ఆ వేలో మనం ఆల్రెడీ మీకు పుట్ట చూపించాను కదండి. వయ్యేరు ఉంటుంది, వయ్యేరు దాటిన తర్వాత పుట్ట ఉంటుందని చెప్పాను కదా, ఆ పుట్ట దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అందరూ ఇలా అమ్మవారు ఎదురు వెళ్తారు కదండి, దా వెనకాల నడుచుకుంటూ వెళ్తారు. ఇలా ఈ రోజైతే చాలామంది లేడీస్ పడుకుంటారండి. మెయిన్ ప్రిఫరెన్స్ ఎవరికి అంటే పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళే ఎక్కువ శాతం మంది పడుకుంటారనమాట. వాళ్ళకే మెయిన్ ప్రిఫరెన్స్ అనమాట అండి. చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది జనాలు అయితే వస్తారండి. లేడీస్ ఇంచుమించు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అయినా ఉంటారనమాట. ఫస్ట్ ఇలా వయ్యేరు దాటేసిన తర్వాత ఇది వయ్యేరండి. వయ్యేరు దగ్గర ఫస్ట్ అమ్మవారు వెళ్తారనమాట లోపలికి. ఇలా అమ్మవారు వెళ్ళి అమ్మవారు స్నానం చేపిస్తారు. స్నానం చేసిన తర్వాత వాళ్ళు వచ్చేస్తారండి బయటికి. వాళ్ళు గట్టు మీదకి వచ్చిన తర్వాత మిగతా లేడీస్ అందరూ కూడా స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత అప్పుడు ఆ బిందె ఉంది కదండి, ఆ బిందెతో వాటర్ పట్టుకోవాలన్నమాట. వాటర్ పట్టుకుని అమ్మవారి వెనకాల తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు అమ్మవారు స్నానం చేస్తున్నారు కదండి, ఇదిగోండి వెనకాల వచ్చే లేడీస్ అందరూ ఇలా వస్తున్నారనమాట. పైన గట్టు ఉంటుంది, గట్టులోంచి కిందకి దిగాలన్నమాట. కిందకి దిగితే మనకి రేవు కింద ఉంటుందండి, అక్కడ వాటర్ ఉంటాయి అన్నమాట. అమ్మవారు స్నానం చేసేస్తున్నారు. అమ్మవారు స్నానం చేసి పైకి వచ్చిన తర్వాత అందరూ వెళ్ళి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తారండి. ఇలా స్నానం చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అమ్మవారిని పైకి తీసుకువచ్చిన తర్వాత పొగేస్తారండి. పొగేసి డప్పులు కొట్టి మళ్ళీ చిన్న కథ కింద చెప్తారు. కథ కింద చెప్పి బొట్టు పెట్టి అప్పుడు అమ్మవారిని మళ్ళీ పైకి తీసుకెళ్తారండి.
ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారు పైకి వెళ్ళిపోతారండి. దాని తర్వాత లేడీస్ అందరూ ఇలా స్నానం చేసేసి బిందెతో నీళ్లు పట్టుకుని అమ్మవారి వెనకాలే వెళ్తారనమాట. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఆల్రెడీ మీకు putta, మేము నాగుల చవితికి కూడా పుట్టలో అక్కడే పాలు వేసుకుంటామని చెప్పాం కదా, ఆ putta దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అండి. ఇంతవరకు మొత్తం అన్ని పొలాల కింద ఉండేవి, అప్పుడైతే జారిపోతూ చాలా దారుణంగా ఉండేది. ఇప్పుడైతే మొత్తం అది ఇటుక పట్టి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే దారి అనేది బాగానే ఉంది. ఇలా అమ్మవారి putta అనమాట అండి ఇది. ఇక్కడ మనకి టెంట్స్ అవి వేసి కూడా ఉంచుతారు, ఎందుకంటే బాగా ఎండగా ఉంటుంది కాబట్టి ఆడవారందరూ పడుకోవాలి కాబట్టి టెంట్స్ అన్నీ వేస్తారు. ఇదే putta అండి. ఈ putta దగ్గరే ఇది అమ్మవారి చెట్టు అనమాట. ఇక్కడ ఫస్ట్ వాటర్ వేసేసి క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడ పోతురాజు అమ్మవారిని ఎత్తుకునే తాతయ్య గారు వీళ్ళందరూ ఉంటారు కదండి, అమ్మవారు వీళ్ళందరూ కూర్చుంటారనమాట. కూర్చున్న తర్వాత అమ్మవారికి మళ్ళీ బొట్టు పెట్టి పొగేస్తారండి. పొగేసి చిన్న కథ కింద చెప్తారనమాట. ఇదంతా అయిన తర్వాత ఎదర ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనం బిందెలతో తెచ్చిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు ఒక్కొక్కరి దగ్గర తీసుకుంటారనమాట. తీసుకుని ఇక్కడ putta ఉంటుంది కదండి, ఈ putta అనేది చాలా పవిత్రంగా భావిస్తారనమాట. ఆ పుట్టని ఆ వాటర్ పెట్టి ఫస్ట్ తడుపుతారండి. తడిపి గట్టిగా పిసుకుతారనమాట. తర్వాత ఆవు పాలు తీసుకుంటారు. ఆవు పాలు తీసుకుని ఆవు పాలు కూడా పోసి దాన్ని బాగా మెత్తగా పిసుకుతారండి. పిసికిన తర్వాత దాన్ని ఉండల కింద చేస్తారనమాట. చిన్న చిన్న ఉండలు చేస్తారు అండ్ పెద్ద పెద్ద ఉండలు కూడా చేస్తారు. పెద్ద పెద్ద ఉండలు చేసినవి అవి అమ్మవారి గద్ది అంటామండి. అంటే అమ్మవారి నెమలి పించాలు ఉన్నాయి కదా, ఆ నెమలి పించాల దగ్గర అవి పెడతారనమాట అండి. అవే చిన్న చిన్న ఉండలు ఉన్నాయి కదండి, కొంతమంది మనం కావాలి అనుకుంటే దీన్ని putta bangaram అంటామండి మేమైతే. ఆ putta బంగారాన్ని తీసుకుని ఇంట్లో అదే దేవుడి దగ్గర కానీ లేదంటే బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి మా నమ్మకం అనమాట. ఇప్పుడు చేస్తున్నారు చూడండి, అందరి దగ్గర బిందులతో నీళ్ళు తీసుకుంటున్నారు. నీళ్లు తీసుకుని అలా ఫస్ట్ నీళ్లు పోస్తారనమాట. నీళ్లు పోసి కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదండి, దాన్ని అంతా నీట్గా తీసేస్తారనమాట. నీట్గా తీసేసి మెత్తగా చేస్తారండి. చేసి దాన్ని ఉండల కింద తయారు చేస్తారు. దీనికి చాలా టైం అనేది పడుతుందన్నమాట. దాని తర్వాత ఆవు పాలు తీసుకుంటారండి. అదంతా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు ఆవు పాలు పోసి దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు కూడా యాడ్ చేసి అప్పుడు ఈ ఉండలు అనేవి తయారు చేస్తారనమాట అండి. ఆ పెద్ద పెద్ద ఉండల్ని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెడతారన్నాక దానికి చుట్టూరు పసుపు రాసేస్తారు. పసుపు రాసి దానికి దారం అవి కడతారండి. అవి కూడా చూపిస్తాను ఎలా కడతారు అనేది. దీనికి మాత్రం ఇంచుమించుగా ఒక వన్ అవర్ టైం అయితే పడుతుందండి. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత అప్పుడు ఆడవారందరినీ పడుకోబెడతారండి. పడుకోబెట్టిన తర్వాత అప్పుడు కథ చెప్తారు. కథ చెప్పి అక్షంతలు అవి వేసి అది ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. అది మొత్తం మీకు డీటెయిల్గా చెప్తానండి. ఇలా ఉండలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు పంబల వాళ్ళు ఉంటారు కదండి, ఆ పంబల వాళ్ళందరూ వచ్చి డప్పులు వాయిస్తారనమాట. డప్పులు వాయిస్తే కథ చెప్తూ డప్పులు వాయిస్తారు. ఆ తయారు చేసిన ఉండలన్నింటిని పళ్ళల్లో సర్దుతారండి. సర్దు సర్దినప్పుడే ఇలాగ డప్పులు వాయిస్తారనమాట.
మొత్తం ఆ putta దగ్గర చేయాల్సిన కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆడవారిని ఇలా చుట్టూరు ఆ putta ఉంటుంది కదండి, ఆ putta చుట్టూరు ఇలా పడుకోబెడతారనమాట. స్టార్టింగ్ ఏమో పిల్లలు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మెయిన్ ప్రిఫరెన్స్ అనమాట. అందుకని ముందు పడుకోబెడతారండి. తర్వాత నార్మల్గా ఉపవాసం ఉన్న వాళ్ళు ఎవరైనా లేదంటే మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా సరే పడుకోవచ్చు అనమాట. ఇలా పడుకోబెడతారండి. ఇంచుమించుగా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకోబెడతారు. పడుకోబెట్టిన తర్వాత ఈ పంబల వాళ్ళు ఉంటారు కదండి, పంబల వాళ్ళు పెద్ద ఆయన ఉంటారనమాట మెయిన్. ఆయన ఫస్ట్ అక్షింతలు వేసుకుంటూ వస్తారు. తర్వాత అరటిపళ్ళు అవి పెడతారనమాట. అవన్నీ పెట్టి చిన్న కథ కింద చెబుతూ వస్తారనమాట. ఒక కునుకు పట్టాలండి. ఒక కునుకు పట్టి మనకి తర్వాత లేపుతారనమాట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా ఉందండి, ఏమేమి చేస్తారు అనేది. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో పోస్ట్ చేస్తే లెంతీ అయిపోతుంది, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ అది రేషియో కూడా నేను స్ట్రైట్గా తీసాను, షార్ట్స్ రేషియోలాగా, సో వేరే వీడియోలో పెడతాను. ఇలా ఆడవాళ్ళందరినీ పడుకున్న తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ప్రాసెస్ లేపేస్తారండి. లేపేసిన తర్వాత ఇలా అమ్మవారిని ఆ ఉండలు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ నెత్తి మీద పెట్టుకుంటారనమాట. ఇలా తలపైన పెట్టుకుని సేమ్ అలాగే దుప్పటి పెట్టుకుని దాని లోపల ఆ తలపైన పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నడుచుకుంటూ తీసుకెళ్తారండి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక putta ఉంటుందండి. అక్కడ చింత చెట్టు వేప చెట్టు రెండు ఉంటాయని చెప్పాను కదా, అక్కడ కూడా ఒక putta ఉందని చెప్పాను కదా, అక్కడికి తీసుకెళ్తారండి. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ కొంచెం పూజ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత అక్కడి నుంచి టెంపుల్కి బయలుదేరతారండి. అమ్మవారు ఇక్కడి నుంచి ఇలా బయలుదేరగానే నెక్స్ట్ మిగతా వాళ్ళు ఉంటారు కదండి, బిందెలతో నీళ్ళు తీసుకొస్తారని చెప్పాను కదా, ఆ బిందెలతో తీసుకొచ్చిన నీళ్ళన్నీ అలా putta మీద వేస్తారనమాట అండి. కొంతమంది దగ్గర వాటర్ ఏమో ముందే తీసుకుని ఆ మట్టి కలుపుతారని చెప్పాను కదండి, దాంట్లో యూస్ చేసేస్తారు. మిగతా వాళ్ళైతే లాస్ట్లో ఇలా పోసేస్తారనమాట వాటర్ అన్నీని. నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చారండి. ఇంకొక putta ఉందని చెప్పాను కదా, రెండు చెట్లు ఉంటాయని చెప్పాను కదా, ఇక్కడికైతే వచ్చారు. ఇక్కడ మళ్ళీ చిన్న పూజ ఉంటుందండి, ఆ పూజ చేస్తారనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారు వీళ్ళందరూ మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోతారు. టెంపుల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ తయారు చేసిన పసుపు ఉండలు అవన్నీ ఉన్నాయి కదండి, మట్టి ఉండలు, ఆ ఉండలన్నీ అక్కడ పెట్టేస్తారండి. అక్కడ పెట్టేసి అక్కడి నుంచి గుడి దగ్గర నుంచి మనకి గంట కానీ లేకపోతే దానికి వాడే పళ్ళాలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొస్తారు. ఇంకా అమ్మవారి పెద్ద నెమలి కుచ్చు ఒకటే తీసుకొచ్చారు కదండి ఇప్పుడు, అవి కాకుండా ఇంకా చిన్న నెమలి కుచ్చులు కూడా ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకొస్తారండి. వాటితో పాటు పైన బిందెలను చూపించాను కదండి, ఆ బిందెల్ని బిందెల లోపల లక్క పిడతలు ఉంటాయండి. లక్క పిడతలు అంటే మన చెక్కవి చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, ఆ లక్క పిడతలు కూడా ఉంటాయి అన్నమాట. వాటిని కూడా తీసుకొస్తారు. అవి కూడా ఎలా ఉంటాయి ఏంటి అనేది మేము మీకు చూపిస్తాను. ఇలాగా ఆవు పాలు ఉంటాయి కదండి, ఆవు పాలు పోస్తున్నారు. ఆవు పాలు పోసిన తర్వాత ఇలా ధూపం చూపిస్తున్నారు. ధూపం తర్వాత హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత అందరికీ హారతి తీసుకోమంటారు. తీసుకున్న తర్వాత అమ్మవారిని తీసుకెళ్ళిపోతారండి టెంపుల్ దగ్గరికి.
అమ్మవారిని టెంపుల్కి తీసుకువెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ మిగతా వాళ్ళు ఉంటారు కదండి, వెనకాల ఆడవాళ్ళు, వాళ్ళందరూ వచ్చేసి కొబ్బరికాయలు కూడా తెచ్చుకుంటారనమాట. కొబ్బరికాయలు ఇక్కడ కొడతారండి. కొబ్బరికాయలు కొట్టేసి దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆల్రెడీ ఇందాక వయ్యేరు చూపించారు కదండి, అక్కడికి దిగి స్నానం చేసాము అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తారండి. అక్కడికి వెళ్ళి మళ్ళీ దిగి స్నానం చేస్తారనమాట. వీళ్ళు ఇలా స్నానం చేసే లోపు అమ్మవారు టెంపుల్కి వెళ్ళి అక్కడ టెంపుల్లో అవన్నీ పెట్టేసి, నేను ఇప్పుడు చెప్పాను కదండి సామానం అని, ఇంకా మిగతా అమ్మవారి చిన్న చిన్న నెమలి కుచ్చులు ఇవన్నీ ఉంటాయని చెప్పాను కదండి, వాటికి సంబంధించినవన్నీ తీసుకుని ఇలా వయ్యేరు ఇక్కడ ఉంది కదండి, దీనిలోంచి నడుచుకుంటూ ఇటు సైడ్ వస్తారనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా అటు సైడ్ నుంచి అటువై అటువైపు ఒక గట్టు ఉంటుందండి, ఆ గట్టులోంచి దిగి ఇలా నడుచుకుంటూ వస్తారనమాట. అలా కొంచెం ఫ్రంట్లో అక్కడ స్నానం చేసేస్తారు. స్నానం చేసిన తర్వాత మళ్ళీ యువతల గట్టు మీదకి వస్తారండి. ఈ లోపు ఇలా ఆడవాళ్ళందరూ స్నానం చేసేస్తారు. అమ్మవారు కూడా స్నానం చేసి యువతల గట్టు మీదకి వచ్చేసిన తర్వాత ఇలాగా వేరే నెమలి కుచ్చులు ఇవన్నీ ఉంటాయి కదండి, వాటిలన్నిటికీ పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత దానికి ఫస్ట్ దారాలు వేస్తారండి. ఒక ఐదు పోగులు కానీ తొమ్మిది పోగులు కానీ దారాలు వేసి దానికి కూడా పసుపు రాసి, పసుపు కొమ్ము ఉంటుంది కదండి, ఆ పసుపు కొమ్ముని దానికి కట్టి ఆ దారాన్ని వీటికి ముడేస్తారనమాట అండి. అలా ప్రతి దానికి కంపల్సరీగా చేస్తారు. ప్రతి నెమలి కుచ్చుకి అలా పెడతారు. ఇంకా ఏ ఇక్కడ దాకా ఏమేమి తీసుకొస్తారో వాటన్నిటికీ కూడా సేమ్ అలాగే చేస్తారనమాట. అన్నిటికీ దారాలు పేని దానికి మధ్యలో ఒక పసుపు కొమ్ము కడతారు. పసుపు కొమ్ము కట్టిన తర్వాత వాటిని ఇక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులన్నిటికీ పెడతారండి. ఆ లక్క పిడతలు అని చెప్పాను కదండి, అవి ఇవే అనమాట. ఈ లక్క పిడతలకి కూడా చూసారా, పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత అన్నిటికీ దారాలు కట్టారు, అలా కడతారనమాట. ఇంకా పళ్ళాలు బిందులు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా నీట్గా వాష్ చేసేస్తారండి. వాష్ చేసేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ఇలా అమ్మవారికి కూడా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత పసుపు కొమ్ము అనేది కడతారండి. కట్టేసిన తర్వాత అందరూ ఒకసారి అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసేసుకుంటారు. అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత నెక్స్ట్ సేమ్ మళ్ళీ పొగేసి డప్పులోళ్ళు వస్తారండి. డప్పులు కొడతారు. డప్పులు కొట్టిన తర్వాత చిన్న కథ చెప్తారు. కథ చెప్పిన తర్వాత అప్పుడు కొబ్బరికాయ కొడతారనమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ఎలా అయితే వచ్చామో వయ్యేరు లోపల నుంచి సేమ్ అదే వయ్యేరులోంచే ఈ గట్టు నుంచి ఆ గట్టు అనేది దాటాలండి. ముందు వచ్చేటప్పుడు బ్రిడ్జ్ నుంచి వచ్చాం కదండి, అలా కాకుండా వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా వయ్యేరులోంచే వెళ్ళాలి. ఫస్ట్ అమ్మవారు వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వెళ్తారు. వెనకాల ఆడవారు కూడా సేమ్ అదే వేలో వెళ్ళిపోవడమేనండి. మనకి మోకాళ్ళ లోతు కన్నా కొంచెం పైకి వస్తాయి అన్నమాట వాటర్ అనేవి. వాటర్ అనేవి తక్కువగానే ఉంటాయి. నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్ దగ్గర టీ కానీ పాలు కానీ ప్రొవైడ్ చేస్తారండి, అవైతే తాగొచ్చు. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ నుంచి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.